Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు సండే స్పెషల్లో నేను బిర్యానీ చేస్తున్నాను. అది మన అమ్మమ్మ కాలం నాటి బిర్యానీ చేస్తున్నాను. అంటే దమ్ బిర్యానీ కానీ కుండ బిర్యానీ కానీ ఇలాంటి బిర్యానీ లేనప్పుడు మన అమ్మమ్మలో ఆ కాలంలో ఎలా చేసుకునేవారు, అప్పుడు ఉల్లిపాయలు ఎలా వేసుకునేవారు ఏంటన్నది నేను బిర్యానీ చేస్తున్నాను. చూడండి, నేను ఈ చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. అప్పుడైతే నీరు ఉల్లిపాయలు అనేవి చిన్న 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 ఇంతంత ఉండే ఉల్లిపాయలు, అలాంటి ఉల్లిపాయలు తీసుకునేవారు. ఉల్లిపాయలు పలంగానే వేసేసుకునేవారు, ముక్కలు గంట కోసుకునేవారు కాదు. ఇప్పుడు నాకు ఉల్లిపాయలు లేక నేను ఈ చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. చూసారు ఎలాగున్నాయో. ఇప్పుడు ఆ కాలం నాటి బిర్యానీ ఎలా చేస్తారో చేసి చూపించేస్తాను. ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ఓకే. చూడండి, మీ బిర్యానీకి మసాలా నేను పౌడర్ చేసుకుంటున్నాను. దానికి కావాల్సినవి ఇక్కడ పెట్టేశాను. ధనియాలు, జీలకర్ర, షాజీరా, లవంగాలు, స్టారు, అలాగే ఇవన్నీ చూసారు కదా, దాల్చిన చెక్క, ఇవన్నీ ఇప్పుడు నేను పొడి చేసేసుకుంటాను. చూడండి, ఈ పొడిలోనే నేను యాలకులు వేయడం మర్చిపోయాను. యాలకులు వేస్తున్నాను. ఇది అంటే నేను ఈ ఒక్కసారికే కాదు, నాకు ఒక 2-3 సార్లు చేసినప్పుడు కావాల్సినంత పౌడర్ అయితే చేసుకుంటున్నాను నేను. అందుకనే నేను 6 యాలకులు వేసాను. ఇది కూడా బాగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, మనకు బిర్యానీ పౌడర్ రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. చూడండి, స్టవ్ మీద నేను గిన్నె పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ఇందులో ఫస్ట్ మనం బిర్యానీ ఆకు వేసుకుందాము. చూడండి, బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. చూడండి, నేను అసలు ముక్కలు కంట కట్ చేయలేదు, ఆనియన్స్ పలంగానే వేసేస్తున్నాను. మనకి అప్పటి కాలంలో అయితే చిన్న నీరుల పలాన్ని ఉండేవి, అవి వేసుకునేవారు. అవి కూడా కట్ చేసి కాదు, ఉల్లిపాయల పలంగానే వేసేసేవారు. నేను ఇప్పుడు వేస్తున్నాను, చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇవి కొంచెం మగ్గనిద్దాము. చూడండి, ఆనియన్స్ ఎలా మగ్గుతున్నాయో. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి వేసుకుందాము. ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి కొంచెం బాగా మగ్గిన తర్వాత మిగతా మసాలాలు వేసుకుందాం. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం మనం. ఇవి కూడా బాగా వేపుకుందాము. చూడండి, అన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ముందుగా చేసి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, అది ఒక 2 స్పూన్లు వేద్దాము. ఒక చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేస్తే సరిపోద్ది. బాగా కలిపేసుకుని ఒక 5 నిమిషాల నుంచి అప్పుడు వాటర్ వేసుకుందాము. చూడండి, అన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. నేను ఈ గ్లాస్తో 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు నేను 5 గ్లాసులన్నర వాటర్ వేసుకుంటున్నాను.
అంటే గ్లాస్కి 2 గ్లాసులు అంటారు కదా వాటర్, నేను గ్లాసున్నర తీసుకున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళు బాగా మరిగించుకుందాం. మరిగేలోపు మనం బియ్యం కూడా కడిగి పెట్టేసుకుందాము. ఇందులో ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకుందాము. చూడండి, ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టేసి బాగా మరగనిద్దాము. చూడండి, మనకు వాటర్ మరిగిపోతుంది కదా. ఇప్పుడు మనం బియ్యం వేసేసుకుందాము. ముందుగానే ఒక 5 నిమిషాల ముందు కడిగి పెట్టుకున్నాను. ఆ బియ్యం వేసేసుకుందాము స్లోగాని. ఇప్పుడు ఇవి బాగా కలిపేసుకుందాము. ఈ ఒక్కసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఓకేనా? బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. కలర్ చాలా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనకు ఫైనల్లీ అమ్మమ్మల కాలం నాటి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఈ కలర్ ఎక్కడైనా మనకి బయట రెస్టారెంట్లో కానీ బయట కొన్ని దగ్గర ఎక్కడైనా ఉంటుందా, వైట్గా ఉంటుంది. అందులో కలర్ వేస్తారు, కర్రీ వేసేస్తారు కాబట్టి ఆ కర్రీ కలరు రైస్లో కలిసిపోద్ది. ఈ కలర్ అయితే ఎప్పుడు ఉండదు కదా. ఆ కాలంలో అయితే ఇలాగే కలర్ వచ్చేది. ఇప్పుడు నేను ఇది హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే సమ్మర్ కదా. మనం ఏ గిన్నెలో అయితే వండుకున్నామో అదే గిన్నెలో ఉంచేసామనుకో ఎండకి బాగా ఎండిపోయేటట్టు అయిపోద్ది. అదే హాట్ బాక్స్లో పెట్టుకుని మూత పెట్టేసుకున్నాం అనుకో, మనకి ఎప్పుడు తిన్నా ఫ్రెష్గా ఉంటుంది. చూసారా, మనం ఎంత కాలం నాటి వంటలు చేసినా ఆ రుచి అయితే రాదు. ఎందుకంటే అప్పటి కాలంలో రుచులే వేరు. వాళ్ళ చేతితో చేసిన రుచి అయితే సూపర్ ఉంటుంది కదా. అందుకే కోసం వాళ్ళు అన్నాళ్ళు బతికారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఎందుకంటే ఆనియన్స్ కట్ చేయకుండా వేసాం కాబట్టి తినేటప్పుడు కూడా భలే ఉంటుంది ఆనియన్స్. ఇది చూడండి ఆనియన్స్ ఎలా ఉందో. ఇలా అన్నామంటే మొత్తం అయిపోద్ది. అదిగో అలా వచ్చేస్తుంది అంతే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో మనకి బిర్యానీ అనేది. ఇలాంటి బిర్యానీ మనం ఇంట్లో చేసుకుంటేనే తప్ప బయట అయితే అస్సలు దొరకదు. అందుకే నేను ఈరోజు చేస్తాను. ఏదైనా ఇలా ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది కదా బయట తెచ్చుకునే కన్నా. ఇలా మనం హాట్ బాక్స్లో పెట్టేసుకున్నామంటే వేడి వేడిగా ఎప్పుడు తిన్నా ఫ్రెష్గా ఉంటుంది. లేదంటే ఈ ఎండకి మాడిపోద్ది.
చూడండి, ఫైనల్లీ మనకి అమ్మమ్మల కాలం నాటి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేసానో, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చూసారు కదా, ఇందులో మనం వేసిన సామాన్లు కూడా చాలా తక్కువ, ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి అంతే, కరివేపాకు, ఇంకేమీ లేదు కదా. ఓన్లీ బిర్యానీ మసాలా అంతే, అంతకన్నా ఇంకేమీ వేయక్కర్లేదు, వేయరు కూడా. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.